Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ egg curry ఎలా చేయాలో చూద్దాము. ఎగ్స్ తీసుకొని వాటిని బాయిల్ చేసుకొని తొక్కు తీసి రెండుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని దానిలో పసుపు, మిరప్పొడి, సాల్టు వేసి అందులో మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలన్నీ వేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. తర్వాత వాటిని రెండో వైపు కూడా తిప్పుకొని మరలా ఒక నిమిషం పాటు బాగా వేయించి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేయాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసి బాగా వేయించుకోవాలి. అందులోనే ఒక చిల్లి సన్నగా కట్ చేసి వేసి దానిలో కరివేపాకు 2 రెమ్మలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమోటా ముక్కలు కూడా అందులో వేసి అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అందులో ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకొని అందులో ఒక అరకప్పు వాటర్ పోసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. అందులో పసుపు, మిరప్పొడి చల్లి దానిలోనే కొత్తిమీర కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా దానిలో వేసేసి పైనే పెప్పరు చల్లుకోవాలి. అంతే, egg curry రెడీ అయిపోయింది. పైన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మనకి egg curry రెడీ అయిపోయింది. Thank you.